అందరికీ నమస్కారం. వృషభరాశివారి జీవితం సాఫీగా సాగాలంటే చేయవలసిన జ్యోతిష పరిహారాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించినవారు వృషభ రాశికి చెందుతారు. వృషభరాశిలో జన్మించిన వారికి రకరకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలను సాధించడానికి మరియు జాతక రీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి శుక్రుని అనుగ్రహం కొరకు వృషభరాశివారు క్రింది తెలిపిన జ్యోతిష పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను క్రమం తప్పకుండా పాటించండి. వృషభరాశివారికి అధిపతి శుక్రుడు. కావున జీవితం చాలా బాగుంటుంది. వృషభరాశివారు లక్ష్మీ అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దారిద్రము, దుఃఖము తొలగిపోతుంది. అంతేకాకుండా శ్రీలలిత సహస్రనామం చదవటం వీరికి చాలా మంచిది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. వీరికి శనిదశ యోగిస్తుంది. వృషభరాశి కృత్తికా నక్షత్రంలో జన్మించినవారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. రోహిణి నక్షత్రంలో జన్మించినవారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించినవారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. వృషభరాశికి చెందినవారికి అదృష్టరంగు నీలం, గులాబీ మరియు ఆకుపచ్చ. ఈ రంగులతో కూడిన వస్త్రాలను ధరించినట్లయితే వారికి మానసిక శాంతి కలుగుతుంది. ముఖ్యంగా నీలం రంగు అన్ని విధాలా శుభాన్ని చేకూర్చుతుంది. ఈ రాశివారికి అదృష్ట సంఖ్య రెండు ఎనిమిది ఐదు. వృషభరాశివారిపై శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది. కనుక వీరికి కలిసివచ్చే రోజు శుక్రవారం అవుతుంది. దీనితోపాటు బుధవారం, శనివారం కూడా వీరికి కలిసివచ్చే రోజులే అవుతాయి. ఎల్లప్పుడూ మంచి సెంటు వాడటం వలన అనేక విషయాలలో మీకు మంచి అనుకూలత లభిస్తుంది. మరియు మీ విజయావకాశాలు మెరుగుపడటం కోసం బాడీ స్ప్రేలను ఉపయోగించడం కంటే మీ దుస్తులకు పెర్ఫ్యూమ్ వేస్తే అది మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. చాలా మృదువైన మరియు మెరిసే సిల్క్ లేదా ఇతర బట్టలతో తయారుచేసిన బట్టలు ధరించడం వలన మీకు మంచి అదృష్టం లభిస్తుంది. మీరు జనవరి, ఫిబ్రవరి నెలలో పాదరక్షలు కొనుగోలు చేస్తే అది మీకు చాలా దురదృష్టాన్ని తెస్తుంది. కాబట్టి జనవరి మరియు ఫిబ్రవరి నెలలో ఎప్పుడూ పాదరక్షలు కొనకండి లేదా కొత్త పాదరక్షలు వాడకండి. మీరు మితిమీరిన లైంగిక చర్యలకు పాల్పడకూడదు లేదా తీవ్రమైన లైంగిక ఆలోచనలు లేదా కోరికలు కలిగి ఉండకూడదు. తీవ్రమైన లైంగిక కోరికలు మీ ఆరోగ్యంపై దుష్ప్రభావాన్ని చూపుతుంది. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ ఆవును దానం చేయండి. ఆవును దానం చేయడం వల్ల మీకు అపారమైన పుణ్యకర్మ లభిస్తుంది.
మీ ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలకు కాని నిరుపేదలకు కాని అప్పుడప్పుడు అన్నదానం చేయమని చెప్పండి. మీరు వివాహేతర వ్యవహారాలకు దూరంగా ఉండాలి. వివాహేతర సంబంధాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తెస్తాయి. మంగళవారం పెద్ద వయస్సులో ఉన్న సుమంగళి మహిళలకు భోజనం పెట్టి తాంబూలం, దక్షిణ ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకోండి. భవనం లేదా నిర్మాణ స్థలంలో పనిచేసే మేస్త్రీలకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేయండి. శుక్రవారం నాడు పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలు దానం చేయండి. ఇలా చేయడం వల్ల అదృష్టం మీకు అండగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పనిని చేపట్టే ముందు ఇంట్లో పెద్దల నుండి ఆశీర్వచనాలను తీసుకోండి. అమావాస్య తిథిరోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి. మీ ఇంటి పైకప్పుపై బరువైన మట్టి పాత్రలలో పక్షులు తమ దాహార్తిని తీర్చుకోవడం కొరకు నీటిని ఉంచండి. మీ ఇంటి బయట నేలపై సంచరించే జంతువుల కొరకు చిన్నపాటి సిమెంట్ తొట్లలో నీటిని నింపి పెట్టండి. అదేవిధంగా మీ ఇంటి పైకప్పుపై పక్షుల కొరకు ఆహార ధాన్యాలను బరువైన మట్టి పాత్రల్లో ఉంచండి. అలాగే మీ ఇంటి బయట శుభ్రమైన ప్రదేశంలో జంతువుల కొరకు ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ వృధా చేయకుండా ఇలా జంతువులకు అందించండి. చీమలు మరియు కీటకాల కోసం ఆహారాన్ని పొదల్లో చల్లుతూ ఉండండి. మీరు పక్షులకు, జంతువులకు ఈ విధంగా నీటిని, ఆహారాన్ని అందించారంటే మీకు ఎంతో పుణ్యకర్మ లభిస్తుంది. జంతువులకు, పక్షులకు, క్రిమికీటకాలకు ఈ విధంగా వితరణ చేయడాన్ని వేదాలు భూతబలిగా పేర్కొంటాయి. జాతకరీత్యా మీరు అనుభవించాల్సిన ఎన్నో సమస్యలు, కష్టాలు ఇలా భూతబలి వలన లభించిన పుణ్యకర్మతో తొలగిపోతుంది. శుక్రుని అనుగ్రహం కొరకు శుక్రుని యొక్క బీజమంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి శుక్రవారం పదహారు సార్లు పఠించండి. శుక్రగ్రహం యొక్క అధిష్టాన దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. శుక్రుని యొక్క అనుగ్రహం కొరకు శుక్రవారం రోజులలో, అమావాస్య తిథులలో శ్రీమహాలక్ష్మీదేవి అమ్మవారిని పూజించాలి. శుక్రవారం రోజులలో శ్రీమహావిష్ణు సమేత మహాలక్ష్మి ఆలయాలను, పుణ్యక్షేత్రాలను దర్శించాలి. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరం వంటివి సమర్పించి శుక్రుని అనుగ్రహం కొరకు ప్రార్థన చేయాలి. శుక్రవారం అమావాస్య తిథులలో శ్రీమహాలక్ష్మీ మంత్రాలను, శ్రీ కనకధారా స్తోత్రాన్ని, శ్రీసూక్తాన్ని పఠించాలి. వివాహం కాని అమ్మాయిలకు త్వరగా వివాహం జరగటానికి సహకరించాలి. బొబ్బలుతో ఆహార పదార్థాలు చేసి పేదలకు పంచాలి. గోవుకు బొబ్బలును నీటిలో నానపెట్టి తినిపించాలి. శుక్రవారం నాడు నియమంగా ఉండాలి. శుక్రవారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు. శుక్రుని అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న శుక్రవారాలలో కుంకుమ పువ్వు, యాలుకలు, మనిసెల, సౌవర్చ లవణము, గోరోచనము, గజమదము, శక్తిపుష్పము, శతావరి వీటిలో మీకు లభించిన వాటిని నీళ్లలో వేసి కాచి ఈ నీటితో స్నానం చేయాలి.
శుక్రవారాలలో తెలుపు రంగు బట్టలు ధరించాలి. శుక్రుని అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న శుక్రవారాలలో బొబ్బర్లు, తెల్లని సన్న బియ్యము, తెలుపు రంగు వస్త్రము, వెండి వీటిలో ఏదైనా ఒకటి అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, వక్కలు, అరటి పండ్లు దక్షిణ పెట్టి దానం ఇవ్వాలి. ఎవరి జాతకంలోనైనా శుక్రుడు బలహీనంగా ఉన్నట్లయితే శుక్రవారం రోజున వీలైనంతవరకు శుభ్రమైన తెలుపు రంగు దుస్తులను ధరించాలి. శుక్రుడి శుభాలను ఇవ్వడానికి శుక్రవారం కొన్ని వస్తువులను దానం చేయడం చాలా ఫలవంతంగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితిలో ఈ రోజు వీలైతే తెల్లని వస్త్రాలు, పంచదార మిఠాయి, అన్నం మొదలైన వాటిని అవసరమైన వారికి దానం చేయండి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం శుక్రగ్రహానికి సంబంధించిన దోషాలు తొలగపోవాలంటే గోధుమ పిండిలో పంచదార కలిపి శుక్రవారం రోజు చీమలకు ఆహారం అందించాలి. ఈ పరిహారం చేయడం ద్వారా శుక్రగ్రహం శుభదృష్టితో ఐశ్వర్యం లభిస్తుందని నమ్ముతారు. ఐశ్వర్యానికి అధిదేవత అయిన లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని మీరు కోరుకుంటే శుక్రవారం రోజున పులుపును తినకూడదు. అదేవిధంగా శుక్రవారాల్లో నలుపు లేదా మురికి బట్టలు ధరించవద్దు. అంతేకాదు ఇంటిని శుభ్రపరుచుకోవాలి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం శుక్రవారం రోజున ఏ అమ్మాయిని లేదా స్త్రీని బాధించకూడదు. ఈ రోజున అప్పు ఇవ్వవద్దు. అదే సమయంలో ఎవరి దగ్గర డబ్బు అప్పుగా తీసుకోవద్దు. అదేవిధంగా ఈ రోజున ధర చెల్లించకుండా ఎవరి నుండి ఏ వస్తువులను తీసుకోరాదు. మీరు ఇతరుల నుండి బహుమతులు లేదా ఏదైనా ఉచితంగా తీసుకోకుండా ఉండాలి. వితంతువులు లేదా చిన్నారులకు స్వీట్లు అందించడం కూడా శుక్రగ్రహానికి శక్తివంతమైన పరిహారం. మీరు ఏదైనా మతపరమైన ప్రదేశానికి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని దానం చేసి దానిని మీ వంటగదిలో క్రమం తప్పకుండా ఉపయోగించడం ప్రారంభించినట్లయితే అది నిజంగా శుక్రుడి ప్రభావాలను శాంతపరచడానికి సహాయపడుతుంది. మీరు పరిమళ ద్రవ్యాలు మరియు వెండి ఆభరణాలను ఉపయోగించాలి. మీరు శుక్రగ్రహం యొక్క మంత్రం ఓం సుం శుక్రాయ నమః ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించవచ్చు. శుక్రవారం మీరు అవసరమైన యువతులకు తెల్లటి ఆహారం లేదా ఆభరణాలు ఇవ్వాలి. నదిలో తెల్లటి పువ్వులు పోయడం వల్ల శుక్రుడు శాంతంగా ఉంటాడు. జాతకంలో బలహీనమైన శుక్రుడి ప్రభావంలో ఉన్నవారు తమ దుస్తులను ఉతకకుండా ఎప్పుడూ ధరించరాదు. ఉతకని బట్టలు ధరించడం ప్రతికూల ఫలితాలను తీవ్రతరం చేస్తుంది. ప్రతికూలతను తొలగించడానికి మీరు ఇంట్లో ప్రతిరోజూ సాయంత్రం కర్పూర దీపాన్ని కూడా వెలిగించవచ్చు. మీ వాలెట్ లేదా పర్సులో వెండి వస్తువును ఉంచుకోవడం కూడా శుక్రుడి ప్రతికూలతను తగ్గించడానికి సహాయపడుతుంది. జాతకంలో బలహీనమైన శుక్రుడు ఉన్నవారు ఇంటి నుండి బయలుదేరినప్పుడల్లా వారి తల్లి ఆశీర్వాదాన్ని కూడా తీసుకోవాలి. శుక్రుడు కోసం మరొక ప్రభావవంతమైన పరిహారం మీ జీవిత భాగస్వామికి నమ్మకంగా ఉండటం. జ్యోతిషశాస్త్రం ప్రకారం శుక్రుడు యాలకలను ఆకర్షిస్తాడని నమ్ముతారు. కాబట్టి శుక్రుడిని సంతోషపెట్టడానికి యాలకులు అత్యంత ప్రభావవంతమైన మార్గంగా భావిస్తారు. స్నానపు చేసే నీటిలో కొన్ని యాలకులు వేసి ఉడకబెట్టి ఆపై వడపోసి స్నానం చేయాలి.
ఇలా చేసేటప్పుడు శుక్రుడు యొక్క బీజమంత్రాన్ని జపించాలి. ఇలా చేయడం ద్వారా మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. శుక్రవారం నాడు మీరు తినేటప్పుడు, తాగేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. ప్రతి శుక్రవారం పాలతో చేసిన ఆహారాన్ని తీసుకోవాలి. సాధ్యమైనంతవరకు శుక్రవారం నాడు ఉప్పు తినవద్దు. అంతేకాకుండా పుల్లని వస్తువులకు కూడా దూరంగా ఉండాలి. పుల్లని ఆహారాలను శుక్రుడిని బలహీనపరుస్తాయి. అంతేకాకుండా మీ వైవాహిక జీవితంలో ఇది చేదును మిగులుస్తుంది. కాబట్టి వీటికి దూరంగా ఉండండి. ప్రకాశవంతమైన లోహాల్లో వెండిపై శుక్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వెండి ఆభరణాలను ధరించడం వల్ల మీరు శుక్రుడిని బలపరచవచ్చు. ఒకవేళ మీ వద్ద డబ్బు అధికంగా ఉంటే ప్లాటినం కూడా ధరించవచ్చు. వెండి ఆభరణాలు ధరించడం వల్ల చర్మపు చికాకులు తొలగుతాయి. ఇదే సమయంలో వెండి ధరించడం వల్ల జలుబు సమస్య తగ్గుతుంది. జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చు. ఎవరి జాతకంలో శుక్రగ్రహం బలహీనంగా ఉంటే ఆ వ్యక్తి గాయత్రీ మంత్రాన్ని కూడా జపించవచ్చు. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల ఇంట్లో స్థిరత్వం, ఆనందం, శ్రేయస్సు మాత్రమే కాకుండా ఏదైనా ఆరోగ్య సంబంధిత ఇబ్బందులుంటే అది కూడా పోతుంది.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.